అండి, I'm Anitha Pathipati. ఈరోజైతే మీ అందరితో పాటు మరికొన్ని Blouse designs అయితే షేర్ చేయబోతున్నానండి. ఇవన్నీ కూడా పెళ్లి కోసం అయితే రెడీ చేయించుకున్నారనమాట. టోటల్గా 3 పట్టు శారీస్ ఉన్నాయండి. ఇక్కడ 3 పట్టు చీరలు అయితే ఉన్నాయండి. మూడింటికి కూడా different different types of works అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ కస్టమర్ వచ్చేసి నెల్లూరులో పడార్పల్లి నుంచి అయితే వచ్చారండి. పడార్పల్లేనా, ఒక 30 to 20 minutes distance అయితే ఉంటుంది. చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. సో మీలో కూడా ఎవరైనా రావాలి అనుకుంటే స్క్రీన్ మీద అయితే నంబర్ ఇస్తానండి, కాల్ చేయండి. ఒకవేళ కాల్ అది లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, మెసేజ్ పెట్టండి కంపల్సరీ, మేము ఇట్లా నెల్లూరు పలానా టైంకి రావాలి అనుకుంటున్నామని. సో కాల్ చేసి ఆపేయకుండా మెసేజ్ కూడా పెట్టండి, రెస్పాండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. First of all bridal design మన సిగ్నేచర్ డిజైన్ అనుకోవచ్చు. సో రెగ్యులర్గా కూడా వేస్తూ ఉంటానండి. పెళ్ళిళ్ళ సీజన్లో ఎన్ని వేస్తానో తెలీదు, బట్ దీనికి కష్టం ఉంటుందండి, మామూలుగా ఉండదు, చాలా టైం టేకింగ్ వర్క్ అనమాట. సో చూడండి డిజైన్ ఎంత బాగుందో. శారీ అయితే ఇది కలర్ కాంబినేషన్ చూసారు కదా, బార్డర్ అయితే యాడ్ చేసాము. శారీలో ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నామండి. ఈ డిజైన్కి మాత్రం కంపల్సరీ నేను ప్లెయిన్ క్లాత్ తీసుకోమనే చెప్తాను, ఎందుకంటే అంత హెవీ not stitch వస్తుంది. మనం నార్మల్ శారీస్ మీద క్లాత్స్ వేసామంటే అస్సలు సెట్ అవ్వదు. సో హ్యాండ్ కూడా మీరు చూసినట్లయితే చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉందో. బార్డర్ అటాచ్ చేసాము, అండ్ అటాచ్ చేసింది కూడా మీకు ఏం తెలియదు, అంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కట్ వర్క్ కానీ అన్నీ ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇది మంచి క్రీమ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. దానికి వచ్చేసి మెజంటా పింక్ కాంబినేషన్, దానికి వచ్చి ఈ డిజైన్ బాగుంది కదా బ్రైడల్ డిజైన్. అసలు మగ్గం వర్క్స్ ఎందుకండి ఇలాంటి వర్క్స్ వేసుకుంటే, నార్మల్ డిజైన్సే. అండ్ వీటిని వచ్చేసి శారీలో క్లాత్సే యూజ్ చేయమన్నారండి, అన్నింటికి ప్లెయిన్ ఎందుకు అని చెప్పి. కొంతమందికి ఆ ఫీల్ ఉంటుంది అనమాట, శారీలో వర్క్సే అంటే శారీలో క్లాత్తోనే వర్క్ వేసుకోవాలి అని. సో వాళ్ళ ఇష్ట ప్రకారమే ఇలా అయితే వేసాను అనమాట. కొంచెం శారీలో క్లాత్స్ వేసేటప్పుడు నేను కొన్ని సజెషన్స్ ఇస్తాను, ఫ్లవర్స్ ఉండేలాగా సెలెక్ట్ చేసుకోండి అని. సో దాన్ని బట్టి కస్టమర్ అయితే ఇలాంటివి సెలెక్ట్ చేసుకున్నారండి. డిఫరెంట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసామన్నమాట. నేను కూడా కొంచెం సజెషన్స్ ఇస్తూ ఉంటాను, అన్నీ ఒకేలాగా ఉండకుండా. సో దాన్ని బట్టి అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇట్లా బంచ్ వచ్చేస్తుంది శారీ హ్యాండ్కి. బ్యాక్ అయితే సేమ్ రౌండ్ నెక్ అయితే ఇచ్చేసి దానికి వచ్చేసి ఇలా ఇచ్చామన్నమాట. చూసారు కదా, బంచ్ స్టైల్ చాలా బాగుంటుంది వేసుకుంటే. సెలెక్ట్ చేసుకున్నారు, బాగుంది కదా కాంబినేషన్. కాకపోతే శారీలో క్లాత్ వచ్చేసరికి కొంచెం డల్ అయింది. ఇది కూడా శారీ చూసారు కదా మీరు, క్రీమ్ కలర్ శారీ అనమాట. Cream and blue colour combination అయితే వచ్చింది. సో దీనికి వచ్చేసి పీకాక్ డిజైన్ అయితే వేసామండి. అన్నీ కూడా ఏంటంటే శారీలో క్లాత్స్ అన్నప్పుడు కొంచెం ఇలాగ ఫ్లవర్ డిజైన్స్, పెద్ద పెద్ద పీకాక్స్ కానీ అలాంటివి ఉండేటట్లు సెలెక్ట్ చేసుకుంటే డిజైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది డిజైన్ అయితే. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా అయితే పీకాక్ అయితే వస్తుందన్నమాట. శారీలో కూడా పీకాక్స్ ఉన్నాయి, సో దాన్ని బట్టి అయితే మ్యాచ్ చేశాను. నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎవరికైనా కానీ నేను డిజైన్స్ చేస్తానండి.